Hi అండి, this is Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. ఈ సండే స్పెషల్గా నేను ఇంట్లో ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఈ ఫిష్ ఫ్రై కోసం ముందుగా ఇక్కడ నేను బోన్లెస్ ఫిష్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఉప్పు, పసుపు, లెమన్ యాడ్ చేసేసి బాగా క్లీన్ చేసేసుకున్నాను. అస్సలు స్మెల్ అనేది రాకోకుండా బాగా క్లీన్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ ఫిష్ ఫ్రై కోసము మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం పుదీనా, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇందులోకి నేను కార్న్ఫ్లోర్, మైదా ఏవి కూడా యాడ్ చేయలేదండి. పిల్లల కోసం చేస్తున్నాను కదా, సో అవన్నీ కూడా ఏవి కూడా యాడ్ చేయలేదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో లెమన్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకున్నాను. ఈ మసాలా వచ్చేసి నేను హాఫ్ కేజీ ఫిష్కి అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, ఫిష్కి కొంచెం కారం ఎక్కువగానే చాలా టేస్టీగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలానంతటి కూడా బాగా అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ మసాలానంతా పట్టించడంలో మా చిన్నోడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇలా మసాలానంతా కూడా పట్టించుకున్న తర్వాత నేను ఒక టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత నేను ఇలా పెనం అయితే పెట్టుకొని, నేను డీప్ ఫ్రై చేయలేదండి ఫిష్ ఫ్రైని, ఒక పెనం అయితే పెట్టేసుకొని నేను ఇక్కడ ఆయిల్ కూడా వేయలేదు. నేను తీసుకున్న ఫిష్ వచ్చేసి కొంచెం ఫ్యాట్తో ఉన్న ఫిష్ అయితే తీసుకున్నాను, బోన్లెస్. సో నేను దానికి ఆయిల్ అయితే యాడ్ చేయలేదు, అందులో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుందని చెప్పారు. సో నేను ఇలా పెనం మీద పెట్టేసుకొని ఫిష్ని కూడా రెండు వైపులా కూడా స్లోగా టర్న్ చేస్తూ రెండు వైపులా కూడా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై అయితే చేసుకున్నాను. ఫిష్ అనేది ఫ్రై అయ్యేటప్పుడే ఇలా రెండు రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫిష్ అయితే ఫ్రై కంప్లీట్ అయిపోయిందండి. ఫిష్ చాలా డెలికేటెడ్గా ఉంటుంది కదా, స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫ్రైని నేను స్లోగా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ముక్క అనేది ఎక్కడా కూడా విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. నేను ఈ సండే స్పెషల్కి మా పిల్లలకి ఇలా ఫిష్ ఫ్రై అయితే చేశాను. ఈ recipe మీకు బాగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.